సూర్యాపేట జిల్లాలో వర్షం భీభత్సం సృష్టిస్తుంది. హుజూర్ నగర్ వెళ్లే రోడ్డుపై భారీగా వరద నీరు ప్రవహిస్తుండగా వరద దాటికి 2 కార్లు వరదలో కొట్టుకుపోగా ఒకరు మరణించారు. 2 రోజులుగా జిల్లాను వానలు వదలడం లేదు. కుండపోతగా కురుస్తున్న వర్షాలతో కోదాడ పట్టణం జలదిగ్బంధంలో చిక్కుకోగా పలు కాలనీలు జలమయమయ్యాయి. గాంధీనగర్, ఆజాద్ నగర్, అంబేద్కర్ కాలనీ, శ్రీరంగపురం కాలనీ, నయానగర్, పెద్ద చెరువు పక్కగల కాలనీల ఇళ్లల్లో వర్షపు నీరు చేరింది. పలు వాహనాల్లోని ప్రయాణికులను వరద ప్రవాహం నుంచి స్థానికులు, పోలీసులు రక్షణ తీసుకుని రక్షిస్తున్నారు. కోదాడలో లోతట్టు ప్రాంతాలను కలెక్టర్ తేజస్ నందలాల్ పరిశీలించారు. అధికారులను సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తమ్మెరవాగు వద్ద నివాసం ఉంటున్న ప్రజలను రెస్క్యూ టీం సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
మనిషి దొరికిండా? మనిషి దొరికిండా? ఇది హుజూర్నగర్ రోడ్లో ఉన్నటువంటి రెడ్ బకెట్.
ఇల్లులు కూలినాయి, బరిగొడ్లు కొట్టకపోయినాయి, ఆవులు కొట్టకపోయినాయి, ఆ గోడలు కూలిపోయినాయి, అంత ఆగం ఆగంగా ఉంది. బైకులు పోయినాయి, ఆటోలు కొట్టకెళ్తున్నాయి.
ఏ ఏరియా ఇది?
ఇది బంజర్ కాలనీ.
అక్కడ వాగలాగింది.
ఆ, ముగ్గురు ఉన్నారా?
ముగ్గురు
ఆటో ఎక్కడి నుంచి ఎక్కడ దాకా కొట్టపోయింది?
లేడీరు, ఇద్దరు మొగ్గులు ఊళ్ళో పోయి వచ్చారు అంతే.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
ఇది ఆడ పోటీ ఎక్కువైంది, ఇంత పోయి కొట్టుకుపోయింది.
ఆ, ఉమ్. ఎవరికైనా ప్రమాదం జరిగిందా?
ఒకటి కాదు.
ఉహు.
ఈ వాన వచ్చి మొత్తం వరదలు వచ్చి ఇంట్లో మొత్తం లోపలికి వచ్చేసి ఇల్లు ఇంట్లో ఉన్న వండుకునే సుద్దాం సామాన్లు గేమాన్లు అన్ని బయటకు వచ్చినాయి. తలుపులు తీయగానే అన్ని ఫ్రిడ్జ్ గిజ్జు మంచం మొత్తం బయటకు వచ్చినాయి, అన్ని తడిచిపోయినాయి. మా పరిస్థితి ఏంది? మాకు ఎవరు ఆదుకోవాలా? ఎవరు చూడాలా? ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక్కళ్ళు కానీ ఇంతవరకు వచ్చి దొంగపడి చూసిన వాళ్ళు లేరు, ఒకళ్ళు బలకరించిన వాళ్ళు లేరు. ప్రజల్ని పేదల వచ్చి పలకరియాలా, చూడాలా, పట్టించుకోవాలా? ఒక్కళ్ళు కూడా ఇంతవరకు పలకరియలేదు.
వార్డ్ నెంబర్ కానీ ఎవరు రాలేదు.
వార్డు నెంబర్ కానీ ఎవరు కానీ వార్డు నెంబర్ లేకపోతే లేకపోయారు. ఎవరన్నా ఒకళ్ళు పెద్దోళ్ళనే వచ్చి చూడాలిగా మా పరిస్థితి, లేని వాళ్ళ పరిస్థితి. తినటానికి లేవు, వండుకోవడానికి లేవు, గ్యాస్ బండలు గీసు బండలు మొత్తం పప్పులు ఉప్పులు ఇవన్నీ చూడు, బియ్యం పప్పులు గిప్పులు అన్ని కూడా మొత్తం కొట్టుకొని మొత్తం అసలు ఇంట్లో ఒక వస్తువు లేదు, అన్ని కిందనే ఉన్నాయి, నేల మీదే ఉన్నాయి మొత్తం సామాన్లు అన్ని కూడా.
ఇగో జర్రులు పాములు కూడా ఇగో ఇన్ని కట్టొస్తుంది.
ఈ వాన వచ్చి.
సూర్యాపేట జిల్లాలో వర్షం భీభత్సం సృష్టిస్తుంది. హుజూర్ నగర్ వెళ్లే రోడ్డుపై భారీగా వరద నీరు ప్రవహిస్తుండగా వరద దాటికి 2 కార్లు వరదలో కొట్టుకుపోగా ఒకరు మరణించారు. 2 రోజులుగా జిల్లాను వానలు వదలడం లేదు. కుండపోతగా కురుస్తున్న వర్షాలతో కోదాడ పట్టణం జలదిగ్బంధంలో చిక్కుకోగా పలు కాలనీలు జలమయమయ్యాయి. గాంధీనగర్, ఆజాద్ నగర్, అంబేద్కర్ కాలనీ, శ్రీరంగపురం కాలనీ, నయానగర్, పెద్ద చెరువు పక్కగల కాలనీల ఇళ్లల్లో వర్షపు నీరు చేరింది. పలు వాహనాల్లోని ప్రయాణికులను వరద ప్రవాహం నుంచి పోలీసులు స్థానికుల సహాయంతో రక్షించారు. కోదాడలో లోతట్టు ప్రాంతాలను కలెక్టర్ తేజస్ నందలాల్ పరిశీలించారు. అధికారులను సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తామెరవాగు వద్ద నివాసం ఉంటున్న ప్రజలను రెస్క్యూ టీం సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి, రోడ్లపై వరద నీరు వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అలాగే అధికారులు చర్యలు చేపట్టారా?
మనిషి దొరికిండా అన్న? మనిషి దొరికిండా? ఇది హుజూర్నగర్ రోడ్లో.
సూర్యాపేట జిల్లాలో వర్షం భీభత్సం సృష్టిస్తుంది. హుజూర్ నగర్ వెళ్లే రోడ్డుపై భారీగా వరద నీరు ప్రవహిస్తుండగా వరద దాటికి రెండు కార్లు వరదలో కొట్టుకుపోగా ఒకరు మరణించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి, రోడ్లపై వరద నీరు వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అలాగే అధికారులు ఎలాంటి సహాయ చర్యలు చేపట్టారు?
సూర్యాపేట జిల్లాలో ఆకాశానికి చిల్లు పడిందా అన్న రేంజ్ లో వాన అయితే బీభత్సం సృష్టిస్తుంది. నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి కోదాడ పట్టణం మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఇటు హుజూర్ నగర్, సూర్యాపేట, తుంగతుర్తి, మిర్యాలగూడ ప్రాంతాలు కూడా భారీ వర్షానికి కూడా ఈ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మిర్యాలగూడ, కోదాడలో మాత్రం ఇళ్లలోకి వరద నీరు మొత్తం చేరడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే నానా ఇబ్బందులు అయితే రాత్రి నుంచి ఇబ్బందులు అయితే పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు హుజూర్ నగర్, కోదాడ టౌన్ లోని హుజూర్ నగర్ వెళ్లే రోడ్ లో వరద ఉధృతి నేపథ్యంలో అక్కడ కార్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది. అక్కడ 2-3 కార్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఒక కారులో ఒక మృతదేహం కూడా లభించింది. ఆ మృతదేహం పట్టణానికి చెందినటువంటి రవిగా గుర్తించారు. మరోవైపు ఇటు పలు వాహనాలకు సంబంధించి చిక్కుకోవడంతో అక్కడ సకాలంలో స్పందించినటువంటి పోలీసులు వాహనాలలో ఉన్నటువంటి ప్రయాణికులను రక్షించారు. దీంతో పెద్ద ప్రాణ నష్టం కూడా తప్పిందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు కోదాడ పట్టణంలోని గాంధీనగర్, ఆజాద్ నగర్, అంబేద్కర్ కాలనీ, శ్రీరంగపురం కాలనీ, అదేవిధంగా నయానగర్ తో పాటు పెద్ద చెరువు పక్కన ఉన్నటువంటి కాలనీలోకి కూడా వరద నీరు చేరడంతో అక్కడ ఆ ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడక్కడ రహదారులపై వరద నీరు ప్రవహిస్తుండటంతో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి అక్కడక్కడ చెట్లు విరిగి, అంటే వర్షానికి తోడు ఈదురుగాలులకు చెట్లు విరిగి అక్కడ విద్యుత్ స్తంభాల మీద పడడంతో పలు కొన్ని గ్రామాలకు కూడా విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు సూర్యాపేటలో కూడా భారీ వర్షానికి రోడ్లపై కూడా వరద నీరు ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రయాణికులు అయితే ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇటు సూర్యాపేట, అదేవిధంగా కోదాడ ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ పర్యటించారు. సురక్షిత ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి ప్రజలను మాత్రం కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కూడా 2 రోజుల కురుస్తున్నటువంటి భారీ వర్షానికి కూడా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వరద నీరు మొత్తం కూడా అక్కడ ఇళ్లలోకి చేరుకోవడంతో అక్కడ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు మిర్యాలగూడ ఎమ్మెల్యే ఎవరైతే వరదల నీటిలో చిక్కుకున్నటువంటి ప్రాంత ప్రజలను కూడా పరామర్శించారు. ఆర్థిక సహాయం చేస్తానని కూడా భరోసా ఇచ్చారు. మరోవైపు వారి వరదలో చిక్కుకున్నటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ముఖ్యంగా మరో 24 గంటల్లో కూడా భారీ వర్షం పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఇటు అధికారులను కూడా ఆదేశించారు. 24/7 అంటే వానలు తగ్గుముఖం పట్టేంత వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని కూడా ఇటు ఎమ్మెల్యే ఆదేశించడం జరిగింది.
రైట్.
మరోవైపు సూర్యాపేట, ఇది నల్గొండ, ఇటు యాదాద్రి జిల్లా వ్యాప్తంగా ఇటు జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు అప్రమత్తమయ్యారు. ఎందుకంటే భారీ వర్షాలు వస్తున్నటువంటి నేపథ్యంలో రహదారులపై వరద నీరు ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రయాణం చేయవద్దని కూడా ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి రోడ్లపై కూడా ప్రయాణం చాలా ప్రమాదకరమని కూడా ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మొత్తానికైతే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులు కురుస్తున్నటువంటి భారీ వర్షం నేపథ్యంలో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు వర్షాల నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అయ్యారని చెప్పొచ్చు. సుధాత్రి.